సరదాగా మీ వాయిస్తో మన స్క్రాప్ బ్యాచ్ ఎవరైతే ఇన్స్టాలో ఉన్నారో వాళ్ళని మీ వాయిస్తో నమ్ముతారో లేదో చూద్దాం, ఓకేనా? సో
నాకు తెలిసి నమ్మరు. ఎందుకంటే చాలా ఇంటర్వ్యూస్ చూసేసారు.
అంటే చూద్దాం.
చూద్దాం.
అంటే మీరు ఓకే నేను మీ వీడియోస్ చూస్తాను, నైస్ నైస్ మీటింగ్ అని చెప్పండి.
ఓకే.
సో మన లక్ష్మీ రెడ్డి, లక్ష్మీ స్టార్ లోకల్ పిల్ల ఒకసారి కాల్ చేద్దాము. సో ఆవిడ పేరైతే ఆమెకు నవ్వు వస్తుంది. సో ఒకసారి నమ్ముతారో లేదో ప్రాంక్ కాల్ చేసి చూద్దాం.
ఫస్ట్ నాకే నవ్వొస్తుంది.
The person you have called is speaking to someone else.
Hello.
Hello Lakshmi గారు, మాట్లాడతారా?
ఆ,
ఇవ్వనా ఫోన్ ఒకసారి?
ఒకసారి ఉండండి, మళ్ళీ చేస్తాను నేను ఒకసారి.
నాకు తెలిసి నమ్మరు. హ్మ్.
కాదు కాదు, రికార్డింగ్ స్టార్ట్ చేసుకుంటున్నారు. సో సమంత గారు నాతో మాట్లాడారు అని నిరూపించుకోవడానికి పాపమ్మ రికార్డింగ్ కూడా పెట్టుకుంటున్నారు. సో చూద్దాం ఏం జరిగిద్దో. ఫోన్ చేస్తా అంటున్నారు.
సరే మా బాలుకి చేసేయి ఆ గ్యాప్‌లో.
గ్యాప్లో బాలుకి చేయనా? బాలు అసలుకే నమ్మడు.
హైబ్రిడ్.
ఏమో ఏం చేస్తుంది,
బాలు నా ఫ్రెండే. మేబీ నమ్మడు.
నమ్మడా? సరే కాల్ చేస్తుందా?
చూద్దాం.
ఈ లోకల్ పిల్ల చేస్తుంది ఈ గ్యాప్లో. సరే లోకల్ పిల్లతో మాట్లాడిద్దాం ఒకసారి.
యాహ్!
హలో.
హలో లక్ష్మి గారు,
The person you are
చెప్పండి.
మళ్ళీ ఆవిడ వెళ్ళిపోతారు, ప్రెస్ మీట్ అయిపోతుంది. ఇవనా?
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. హలో సమంత గారు,
హాయ్.
హాయ్ అండి, నమస్తే అండి.
మీ రీల్స్ నేను కొన్ని చూసా.
అవునా?
బావుంది. Keep going on.
నేను ఎక్కువ ఆడపిల్లల గురించి మాట్లాడతానండి, అన్యాయం గురించి మాట్లాడతా.
Okay. Okay. Good.
మీరంటే నాకు చాలా ఇష్టం. మీ ప్రతి విషయాలు నేను వీడియో చూస్తూ ఉంటా, ఏడుపు కూడా వస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే మీరు ఎంత మంచిదని మాకు తెలుసు. ఆల్రెడీ డాగ్స్ అయితే ఎంత ప్రేమగా చూస్తారు మీరు. మళ్ళీ లేని పిల్లల్ని, చిన్న పిల్లల్ని, వికలాంగుల్ని వాళ్ళని వెళ్ళి హక్కును చేసేసుకున్న అమ్మలా, ఒక మదర్ తెరేసా కన్నా బాగా చూసుకుంటారు మీరు. లవ్ you అండి.
Thank you so much for your love.
Movies ఏమైనా చేస్తారు?
ఎప్పుడు మీరు ఇప్పుడు నాగసరస్వతి గారు వేరే మ్యారేజ్ చేసుకుని ఫీల్ అవ్వద్దు, మేము ఉన్నామండి మీకు ఎప్పుడు. మీ ఫ్యాన్స్ గా, మీ శ్రేయోభిలాషులుగా ఎప్పుడు మేము మంచి కోరుకున్న వాళ్ళు మేము ఉన్నామండి. మేము మీకోసం ఎంతవరకైనా వస్తాం.
Thank you. Thank you so much.
Movie ఏమైనా ఇష్టం ఆఫర్స్?
ఇప్పుడు ఏం చేస్తున్నారు మేడం? ఇప్పుడు ఎలా ఉంది మేము health?
Hello,
hello madam, మీ హెల్త్ ఎలా ఉంది మేడం ఇప్పుడు?
ఆవిడ వెళ్ళిపోతున్నారు, కాల్ ఇచ్చారు, ఓకే thank you అని.
ఓకే.
లక్ష్మి గారు ఓకేనా?
నాకు చాలా సమంత గారితో మాట్లాడినందుకు చాలా హ్యాపీగా అనిపించింది తెలుసా.
అవునా? సో అనుకోకుండా ప్రెస్ మీట్ ఒకటి ఉంటే వచ్చారు, సో అదే మాట్లాడిచ్చాను. మీ రీల్స్ గురించి చెప్పాను, ఇట్లా చేస్తారు రీల్స్ అని.
Love you baby, love you darling, love you, love you so much. ఆమెతో మాట్లాడాలని ఎప్పటి నుంచో కోరిక, నా కోరిక నెరవేర్చినందుకు నీకు ఎప్పుడైనా నేను ఏదో ఒకటి నేను ఇస్తాను నీకు తల్లి. Love you.
Thank you. Thank you so much. నేను మళ్ళీ గంట తర్వాత కాల్ చేయనా?
ఓకే, బాయ్.
ఓకే.
వీడియో వచ్చాక నీకు రేవే.
పాపం లవ్ you.
అయిపోయింది ఇంక నీకు.
నాకు చెక్కేస్తారు, నాకు అర్థమైంది, నాకు చెక్కేస్తారు. సో వీళ్ళ ఫ్రెండ్ నటనం స్టార్కి చేద్దాం ఒకసారి.
ఇప్పుడు ఎలా అంటే చిన్మయి గారిలో మాట్లాడితే డౌట్ వచ్చేస్తదని అందుకని శామ్‌లా మాట్లాడా.
సో నటనం స్టార్ గారు వాట్సాప్ కాల్ ఎత్తుతారు. సో ఆయనకు ఒకసారి కాల్ చేసి ఆయన నమ్ముతారో లేదో చూద్దాం, జస్ట్ ట్రై అయితే చేద్దాము.
హలో.
హలో శేఖర్ గారు. హలో, అది సమంత గారు ప్రెస్ మీట్కి వచ్చాము, ఒకసారి మాట్లాడినా?
ఆ, ఆ, ఆ.
ఇస్తున్నా. సో నటనం స్టార్ గారని రీల్స్ చేస్తారు శామ్ గారు. సో మన ఇన్స్టాలో కూడా ఆయన చాలా ఫేమ్. ఒకసారి హాయ్ చెప్పండి.
Hello
Hello.
hello,
Hello. Can you hear me?
correct voice మాట్లాడండి. ఎవరు?
Hello.
Hello,
Can you hear me? వినిపిస్తోందా?
U Shekhar Kodangal.
Okay. Me reels కొన్ని చూసాను. బాగున్నాయండి.
హలో,
హలో
ఎవరండి? శ్రీ విద్య గారు కరెక్ట్ మాట్లాడమను.
హలో. ఆయనకి నెట్ సిగ్నల్స్ లేవు, ఆయనకి అసలు ఏం అర్థం కావట్లేదు. సో ఆయన వదిలేద్దాము.
వామ్మో! వాడి వాయిస్ ఏంటిది?
ఆయన మొత్తం మీదకి వచ్చేలా ఉన్నాడు కొట్టడానికి. సో ఉప్పల్ బాలు గారికి చేస్తున్నాను.
The number you have dialed is currently busy.
Cut చేశాడు చేయగానే, అంటే అసలు నా ఫోన్ ఎత్తడం కూడా ఇష్టం లేదు బాలుకి. యువశేఖర్ కొడంగల్ చేస్తున్నాడు.
వామ్మో!
హలో, అదే శేఖర్ గారు, మన సమంత గారు ఉన్నారు కదా,
శ్రీ విద్య గారు వాయిస్ కరెక్ట్ వస్తలేదా మీది?
ప్రెస్ మీట్కి వచ్చారు. ఇందాకే లక్ష్మి గారితో మాట్లాడిచ్చా, లోకల్ స్టార్, మీరు మాట్లాడతారని చెప్పా, రీల్స్ చేస్తారు అని చెప్పాను.
ఆ,
ఇవ్వనా ఒకసారి?
ఇవ్వండి, కరెక్ట్ మాట్లాడమను.
Okay okay. నటనం స్టార్ అని రీల్స్ బాగా చేస్తారు. So Instagram trend.
Instagram trending famous.
ఒకసారి మాట్లాడండి, ఒకసారి మాట్లాడండి ఒకసారి.
హలో.
Hello,
Yeah sir. How are you?
fine అండి.
మీ రీల్స్ కొన్ని చూసాను.
You Samantha,
బాగున్నాయి. హలో.
you miss Samantha?
Yeah!
ఎవరండి మీరు? సమంత గారా?
నేనే అండి మాట్లాడేది.
ఇంక వాయిస్ అంత సైడ్ ఉండు, చిన్న స్లో వస్తుంది.
ఇక్కడ కొంచెం
హీరోన్యా?
అవును.
అవునా? చెప్పండి.
మీ రీల్స్ కొన్ని చూసాను. బాగున్నాయండి.
Thank you, thank you.
So, ఇంకా అలానే కంటిన్యూ చేయండి.
చేస్తానండి జరా.
వేరే వర్క్ లో బిజీ అయిపోయి చేయకొచ్చినా చేస్తాను.
మా మూవీలో చేయండి.
ఓకే. ఏవైనా అవకాశాలుంటే చెప్తాను. So, keep going on.
Already me reels చూశాను, నేను కూడా చూశాను. ఇక ఎక్కువ అప్లోడ్ చేస్తే మెసేజ్ చేస్తే మీరు ఎవరు పట్టించుకోరు కదా, అందుకని నేను ఎవరికి రిప్లై అయ్యాను కూడా.
ఆడిషన్స్ ఉన్నప్పుడు చెప్పండి ఆయనకి కాస్త.
Yeah! Okay. Thank you.
మూవీలో ఏదైనా క్యారెక్టర్ ఉంటే.
ఓకే. ఏవైనా అవకాశాలుంటే నేను విద్య గారికి చెప్తాను. మీకు కాంటాక్ట్ అవుతారు.
శ్రీవిద్య గారికి చెప్పండి.
ఓకే. బాయ్ అండి.
Okay, bye. Hello,
Hello Shekhar గారు,
ఏమైందా? మీ వాయిస్ నైస్గా ఉంది.
అది కొంచెం వాయిస్ చిన్నగా వస్తున్నారు పొద్దునుంచి ప్రెస్ మీట్లో మాట్లాడి మాట్లాడి, సో వాయిస్ చిన్నగా వస్తుంది. అది రాజు డేంజర్ స్మైలీ గారి గురించి అడిగారు. సో ఆయనకి ఈయన గొడవలు అంట కదా అన్నారు సమంత గారు. లేదు లేదు, ఓన్లీ సోషల్ మీడియా వరకే, నిజం కాదన్న.
ఆయనకు నాకు గొడవలు అనేది ఏంది, శ్రీ విద్య అది సోషల్ మీడియా వరకే ఉంటది. ఎవరంటే ఎవరైనా ఎక్కువ ట్రోలింగ్ ఉంటే గొడవలు అనేవి ఏమో వస్తాయి ఉంటాయి.
అదే అదే.
ఇప్పుడు ట్రెండింగ్ లో ఎవరికి వాళ్ళకు కంటెంట్ వీడియోలు చేయనీకి రాదు. ఫస్ట్ అది మనం ఫేమస్ అయినాం కదా, దాని గురించి నాకు ఓకే ట్రోలింగ్ చేసే వీడియోలు బ్యాక్ ఉంటాయి.
కాదు, శేఖర్ గారు
హలో,
కమర్షియల్ అయిపోయారు, మనీ తీసుకున్నారు బయట వీడియోస్ కన్నారు, మొన్న కమెంట్స్ వచ్చాయి, నిజమేనా అండి? అపోహలా? నిజమేనా అపోహలా అవన్నీ రూమర్సా?
ఖాళీ పేకండి అవన్నీ. అవన్నీ ఎవరు నమ్ముతారు ఈ రోజు రేపు జనాలు?
ఓకే.
ఇచ్చేవాడు ఎవడు, తీసుకునేవాడు ఎవడు, నమ్మేవాడు ఎవడు, ఎవరు నమ్ముతారు చెప్పు జనాలు?
లేదు, బషీర్ మాస్టర్ యువశేఖర్ కొడంగల్ ఒకటైపోయారు, ఫుల్ ఫేస్బుక్ నుంచి డబ్బులు సంపాదిస్తున్నారు అని అన్నారంట.
అది ఇంటర్వ్యూలో ప్రెస్ మీట్ కూర్చున్నప్పుడు ఆయన నేను నువ్వు కూర్చున్నప్పుడు అవన్నీ బయట పడతాయి నిజాలు.
ఓహో, అంటే అన్ని కల్పితాలు.
అర్థమైందా? ఎవరు ఖాళీ ఫోన్లలో మాట్లాడితే కాదు కదా. శ్రీదేవి గారు,
శ్రీదేవి కాదండి, శ్రీ విద్య అండి.
శ్రీ విద్య కరెక్ట్ పేరు చెప్పడం కూడా తొందరగా అయిపోయింది.
అదే కల్పితాలు అవన్నీ.
ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ ఫోన్ లో మాట్లాడుతున్నా అంటే ఫోన్ లో మాట్లాడేది వేరు, ఇంటర్వ్యూ ఇచ్చేది వేరు, ప్రెస్ మీట్ తోటి మాట్లాడేది వేరు.
సో ప్రెస్ మీట్ పెడదామా ఈసారి మరి?
పెట్టండి పెట్టండి, ఆల్రెడీ అంటుండ్రు కదా, ఇది ఎవరు ట్రోలింగ్ వేసుకుంటుండ్రు కదా మాస్టర్ కూడా, జానీ మాస్టర్ అప్పుడు ప్రోగ్రామ్ లో జరిగిన విజయ ఏమి డ్యాన్స్ నేర్పి అని అన్ని ట్రోలింగ్ నడుస్తున్నాయి కదా,
ఓకే. లేదు, యువశేఖర్ కొడంగల్ గారు అమ్మాయిలకి ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు, అమ్మాయిలు రీల్స్ చూస్తారు అని నిజమేనా అది?
అట్లని పెట్టుండి. అమ్మాయిలతో చేయనీకే నాకేం చేయనీకేంది, అమ్మాయిలతోటి చేయనీకి.
ఓకే ఓకే, మరి thank you me valuable time ఇచ్చినందుకు. మాట్లాడదాం మళ్ళీ, ప్రెస్ మీట్ పెడదాం.
ఓకే ఓకే పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు అలా ఒకటి ఉప్పల్ బాలుతోటి వాళ్ళతోటి ఇంటర్వ్యూ తీసుకున్నారు కదా,
అవునవును
ఆజుబ్బా నాయ పాట పాడింది ఉప్పల్ బాలు.
అవును.
అట్లా ఉంటా మనం పడితే ఇంకా రేంజ్ లో వెళ్ళిపోతుంది వీడియోలో.
మీరే పాట పాడతారు? హిందీయా, బాలీవుడ్డా, కోలీవుడ్డా?
మాకు హిందీ అన్ని పాటలు పడతాం. మీకు ఒకసారి ఇంటర్వ్యూ పెట్టుండి, నా యుశేఖర్ ఇంటర్వ్యూ అంటే మజాగా కాదు, మొత్తం టాప్ లో వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే, త్వరలో పెడదాం.
అర్థమైందా? పెట్టండి, పెడితేనే మంచిగా ఉంటది.
మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తారు మరి?
నాకు చెప్తున్నా కదా, నేను ఎక్కువ విలేజ్లలో ఉంటాను, పొలం ఉంటది, మాకు వర్క్ ఉంటదని నేను రావట్లేదు.
ఓకే.
వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకుందాం. ఎందుకంటే డైరెక్ట్ మా కొడంగల్ వచ్చి అన్న తీసుకొని అంటే అట్లా రారు మీరు.
నైని అని ఒక అమ్మాయి ఉన్నారు, మీ ఫ్యాన్ అంట, బాగా మీ వీడియోస్ చూస్తారంట. అమ్మాయితో ఏమైనా రీల్స్ చేస్తారా వచ్చాక?
ఎవరు?
నైనా అని.
ఒక్కసారి చెప్తా వినండి, మన తోటి చేసిన అనుకో వాళ్ళకి ఆటోమేటిక్ ఫేమ్ వస్తుంది. అర్థమైందా? మేము వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క చేసుకోమని లేకుంటుందండి. శ్రీదేవుడు ఎంతో మందికి ఎంతో ఇప్పుడు యువశేఖర్ పేరు పైన మీద బ్యాంక్ పేజీలు, ఫేక్ అకౌంట్లు చాలా పెట్టుకున్నారు, చాలా డబ్బులు సంపాదించుకుంటున్నారు.
అమ్మాయికి లైఫ్ వస్తుందా? లైఫ్ ఇస్తారా రీల్స్ చేసి?
లైఫ్ ఎందుకు ఇస్తాం? లైఫ్ ఆమె చేసుకున్నాలే తెలుసా. లైఫ్ ఖరాబ్ చేసుకునేది, లైఫ్ తీసుకునేది ఆమెతో ఉంటది. మనం డైరెక్ట్ ఇవ్వలేం కదా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు లైఫ్ గురించి చేస్తున్నావా, నీ ఫ్యూచర్ గురించి చేస్తున్నావు ఇంటర్వ్యూలో?
ఫ్యూచర్
అంటే నువ్వు రేపటి రోజుల్లో నేను ఎలా బతకాలనేదే కదా.
అవును.
మరి ఇప్పుడు మాది కూడా అదే సేమ్ ఉంటది.
ఓకే.
ఇప్పుడు చూడు, నువ్వు ఇంటర్వ్యూ తీసుకున్నట్టునే కరెక్ట్ టకటక ఆన్సర్ అయితే వస్తుందా లేదా?
వస్తాయి వస్తాయి, ఎందుకు?
నేను చెప్పింది కరెక్టా కదా?
Right right.
ఇదే కంటిన్యూ చేయి, ఇంటర్వ్యూ పెట్టు, అప్పుడు మాట్లాడదాం.
Okay okay, thank you Shekhar గారు, thank you so much. అమ్మా వాయిచాడయ్యా బావా, లైఫ్ ఇస్తారంటండి మీకు.
ఛీ!
అంటే మంచి ఫేమ్ తీసుకొస్తా అంటున్నారు.
ప్రపంచం ఇక్కడ ఆగిపోయినా పర్వాలేదు, నాకు అలాంటివన్నీ వద్దు.
ఎందుకు? సో ఆయన ఏమన్నారు ఇప్పుడు? నాతో రీల్ చేస్తే fame, one and one reel fame, name, money అన్నీ వస్తాయి అంటున్నారు.
వద్దు.
సో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.